పిల్లలకు కొంచెం పెట్టి పెద్దలకు మరింత పెట్టు. ఎందుకంటే పిల్లలు వేస్ట్ చేస్తారు.
పెద్దలకు ఎక్కువ పెట్టు. మళ్ళా కావాలంటే వేయించుకోండి అన్న. నెలల క్రితం లింగాలగట్ శ్రీ దుర్గా నాగలింగేశ్వర స్వామి ఆశ్రమం 5 కిలోల బియ్యం, అర కేజీ చక్కెర, అర కేజీ కందిపప్పు మరియు కొన్ని 18 ఐటమ్స్లతోని యొక్క సెంచెగూడెంలో సేవ చేసడం జరిగింది దాతల సహకారంతో. ఈ టైం విజయ్ అనే టైం నా శిష్యుడు స్వామి మన చేత మనం భోజనం మీద పెట్టాలంటని ఆయన సంకల్పన ఇది చేసిండు. ఆ సంకల్పన ఈరోజు మనిషికి ఒక దుప్పటి, కుటుంబంకి ఒక దుప్పటి, కుటుంబంకి ఒక దుప్పటి అందరికీ పంచడం జరుగుతుంది. ఈ యొక్క దాతల సహకారం ఎప్పుడు అందరూ బాగుండాలి, మనం ఒక సేవ చేస్తూ ఉండాలంటని సంకల్పన. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆగు ఆగు.
సినిమా తీసేస్తున్నావు నువ్వు.
అందరు రావాలి, అందరూ. దా కృష్ణమ్మ దేవి.
ఏంది స్వామి వీడియో తీయడం? అసలే వీడియో.
చూసినా చూస్తావా? ఈ యొక్క దుప్పటి అందరికీ పంచడం జరుగుతుంది, కుటుంబంకి ఒకటి.
Okay sir.
మంచి ఆనందంగా భోజనం పెట్టి ఈ యొక్క సేవ శ్వేత అనే దాత, విజయ్ అనే దాత, దేవి అనే దాత, మరి కొంతమంది దాతలు దీన్ని సహకరించి నా ఆనందం చేసింది. జై శ్రీ
జై శ్రీరామ్. మీరు వెళ్తామండి.
ఇట్లా ఊకో దుప్పటి.
అది.
ఈ అది అట్లే ఈ ఏం లేదు. ఉండండి, అది అట్లే.